కోటగిరి మండల కేంద్రంలో BRS party working president KTR ఆదేశాల మేరకు కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ నివేదిక సిబిఐ విచారణ చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం 420 హామీలు, 13 గ్యారంటీలను అమలు చేయాలని కోరుతూ 14 సంవత్సరాలు కొట్లాడిన మహానాయకుడు, 10 సంవత్సరాలు దేశంలో అద్భుతమైన పరిపాలన అందించిన మహానాయకుడు కేసీఆర్. అలాంటి నాయకుడిపైన సిబిఐ విచారణ కేసును ప్రభుత్వం వెనక్కి తీసుకోకపోతే రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి, మంత్రులను, ఎమ్మెల్యేలను అడుగడుగునా అడ్డుకుంటామని హెచ్చరించారు.
మీరు అనవసరమైన అభాండాలు కేసీఆర్ గారి మీద వేసి కోటి ఎకరాల మాగాణిగా తెలంగాణను తీర్చిదిద్దిన ఆ జాతిపితను మీరు అవమానించడం తెలంగాణ సమాజం ఎవ్వరూ కూడా హర్షించరని తెలియజేస్తూ, మొత్తం మేడిగడ్డలో 7 బ్లాకుల్లో కాను ఒక బ్లాక్లో ఉన్న 3 పిల్లర్లు మాత్రమే కుంగటం జరిగింది. దానికే ప్రాజెక్ట్ అంతా ఏదో కొట్టుకుపోయినట్టు లేకపోతే ఏదో జరిగినట్టు మీరు లేనిపోయిన అభండాలు సృష్టించి కేసీఆర్ గారిని దానికి ముద్దాయిగా చేయాలంటే తెలంగాణ సమాజం ఎవ్వరూ కూడా అది నమ్మే పరిస్థితిలో లేరు. ఇవాళ 10 సంవత్సరాల కింద కేసీఆర్ గారి పాలన రాకంటే ముందు 55,000 నుంచి 60,000 ఎకరాల వరకు ఉన్న మాగాణిని ఇవాళ తెలంగాణలో కోటి ఎకరాల మాగాణిగా చేర్చిన ఘనత కేసీఆర్ గారికి, అప్పటి మంత్రి హరీష్ రావు గారికి. అంత కష్టపడి ప్రాజెక్టులు కట్టించి వాళ్ళు ఫలితం చేతికొచ్చే టైంలో మీరు వచ్చి వాళ్ళ మీద బురద చల్లటం ఇది ఏమాత్రం సబబు కాదు. దీన్ని ఎవ్వరు కూడా తెలంగాణ సమాజం హర్షించరని మీ అందరికీ తెలియజేస్తూ, ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు ఇంకెప్పుడు చేసినా కేసీఆర్ గారు ఇలాంటి ఎన్నో తట్టుకుని నిలబడి పార్టీని తీసుకొచ్చి అధికారంలో కూర్చోబెట్టిన వ్యక్తి. మీ అటువంటి వ్యక్తులకు భయపడే వ్యక్తి కాదు. మేమందరం అతని తోడుగా బీఆర్ఎస్ పార్టీ మొత్తం మేము ఆయన వెంబడ అండగా ఉండి మేము అందరినీ పార్టీని కాపాడుకుంటామని హెచ్చరిస్తూ ఇలాంటి నిందలు వేయొద్దు సార్ మీద అని అందరినీ వేడుకుంటున్నాం. జై తెలంగాణ.